Hi hello welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను అలసంద వడలు చేస్తున్నానండి. వీటిని నేను ఏడు గంటల సేపు ముందుగానే నానబెట్టుకున్నాను. ఇందులోకి మనము అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకుందామండి. వీటిని నేను పొట్టుతో చేస్తున్నానండి. పొట్టు వేసుకున్న అలసందలతో వడలతో చాలా రుచిగా ఉంటుందండి. ఈ మిశ్రమంలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇందులోకి కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇందులోకి హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. వీటినే కొంతమంది బెబ్బర్లు కూడా అంటారండి. ఈ అలసంద వడలు చాలా రుచిగా ఉంటాయండి. పైగా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి. ఈ కలిపిన మిశ్రమాన్ని మనము ఆయిల్ వేడి చేసుకొని అందులో చిన్న చిన్నగా వడలు వేసుకోవాలండి. ఇలా వడలు వేసుకోవాలండి. మీకు ఎలా వీలుగా ఉంటే అలా వేసుకోవచ్చండి వడలు. ఇవి ఎలా వేసినా కూడా చాలా రుచిగా ఉంటాయండి. అంతే అండి, సింపుల్గా అలసంద వడలు రెడీ. తర్వాత మనము మిరియాల రసము చూద్దామండి. ఇవి చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇవాళ మిరియాల రసం చాలా రుచిగా ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగాలు ఉంటాయండి. ముందుగా వెల్లిపాయలు, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా మనము దంచి పెట్టుకోవాలండి. ఎక్కువ మెత్తగా చేయకూడదండి వీటిని. అరగంట సేపు నేను నానబెట్టుకున్న చింతపండుని, ఐదు మీడియం సైజు టమోటాలని ఇలా కట్ చేసుకొని వీటి రెండిటిని నేను ఇలాగా మెత్తగా కలిపి పెట్టుకుంటున్నానండి. ఈ కలిపిన వాటిలోకి మనము రుచికి సరిపడా సాల్ట్, కల్లుప్పు వేసానండి ఇందులోకి నేను. మనం దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. కొంచెం షుగర్ వేసుకోవాలండి. షుగర్ వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందండి. వీటిని ఒక గ్లాస్ వాటర్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత చిన్న గిన్నె పెట్టి ఇందులోకి ఓన్లీ వన్ స్పూన్ ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేయకూడదండి ఇందులోకి. కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి. ఆవాలు అవసరం లేదు ఇందులోకి. మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోవాలండి.
ఇందులోకి చిటికెడంత పసుపు యాడ్ చేసుకోవాలండి. చిటికెడంత మనం హాఫ్ స్పూను కారపొడి కూడా వేసుకోవాలండి ఇందులోకి. అంతే అండి, ఎంతో రుచికరమైన మిరియాల రసం ready. Thank you for watching. Bye bye.